హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఆడవారికి సృష్టి ధర్మం ప్రతీ నెల రజస్వల రావడం కొంతమందికి మూడు రోజులు, మరికొంతమందికి ఐదు లేదా ఏడు రోజులు ఉంటుంది. పూర్వకాలంలో ఈ సమయంలో ఆడవారిని ఇంట్లో ఒక మూలన ఉంచేవారు, ఏ వస్తువులు పట్టుకొని ఇచ్చేవారు కాదు. అలాగే ఏ పనిని కూడా చేయనిచ్చేవారు కాదు. ఎందుకంటే ఆ సమయంలో విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం కాబట్టి ఆ విషయం పెద్దలకు తెలుసు. కాబట్టి పెద్దలు మనకు కొన్ని నియమాలను విధించి విశ్రాంతి కోసం అలా ఉంచేవారు. మారుతున్న కాలంలో కొన్ని పద్ధతులు కూడా మారుతూ వస్తున్నాయి. అందువలన ప్రస్తుతం ఆడవారు నెలసరి సమయంలో పూర్వకాలంలో ఉన్నంత నిష్టగా నియమాలు పాటించడం లేదు. అంటే పూర్వకాలంలో పెద్దలు ఉండేవారు కాబట్టి వారు చెప్పినది మనం చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు అన్నీ చిన్న చిన్న కుటుంబాలే. అంటే భర్త, భార్య, ఇద్దరు పిల్లలు. మరి ఆమెకు రజస్వల వచ్చినప్పుడు ఆమె విడిగా ఉంటే ఇంట్లో వారి పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి. కాబట్టి ప్రస్తుతం ఇప్పుడు ఉంటున్న సమాజంలో ఇప్పుడు మనం ఉంటున్న పరిస్థితులను బట్టి వాటికి తగ్గట్టుగా ఆడవాళ్ళు మారవలసి వస్తుంది. కాబట్టి వారి పనులు భార్య చేసుకోవాలి. కాబట్టి నిష్టగా ఒక పక్కన ఉండడం, విశ్రాంతి తీసుకోవడం కుదరదు. అయితే నెలసరి సమయంలో ఆడవారు పొరపాటున కూడా ఈ తప్పులు చేయకూడదని పెద్దలు చెబుతున్నారు. మరి అవేమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. తెలుసుకొని ఆడవాళ్ళు నెలసరి సమయంలో ఎలాంటి పొరపాట్లు చేయకుండా జాగ్రత్త తీసుకోండి. ఆడవారు నెలసరి సమయంలో ఇలాంటి పొరపాట్లు చేయకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఆడవారు నెలసరి సమయంలో ఎట్టి పరిస్థితులలోనూ పూజ చేయకూడదు. అలాగే పూజకు సంబంధించిన ఏ పనును, వస్తువులను ముట్టుకోకూడదు. ఆ ఐదు రోజులు కూడా ఇంట్లో మగవారు దీపం వెలిగించాలి. ఇలా చేయడం కుదరని పక్షంలో ఆ ఐదు రోజులు ముగిసిన తరువాత ఎన్ని రోజులు దీపం వెలిగించకుండా ఉన్నందువలన వచ్చే దోషాన్ని తొలగించుకోవడం కోసం ముందుగా పూజాగదిలో ఉన్న దేవతామూర్తుల ఫోటోలను పసుపు నీటితో శుభ్రం చేసుకోవాలి. అలాగే పూజా గదిలో పసుపు కుంకుమ కలిపి అష్టాదళ పద్మం ముగ్గు వేసి దాని మీద దీపం వెలిగించాలి. బెల్లాన్ని అటుకులను కలిపి నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేయటం వలన ఈ ఐదు రోజులు దీపం లేని కారణంగా వచ్చే దోషం తొలగిపోతుంది.
ఇంట్లో బీరువా వంటి వస్తువులను ఈ సమయంలో ఆడవారు తాకకూడదు. ఒకవేళ తాకితే ఐదు రోజులు ముగిశాక వాటిలోని బట్టలను ఉతకాలి లేదా పసుపు నీటిని చల్లాలి. ఆడవారు ఈ సమయంలో బియ్యం తాకకూడదు. ఎందుకంటే ఈ సమయంలో బియ్యం తాకితే వాటికి పురుగు పట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువలన బియ్యం దాచే డబ్బాలు తాకకూడదు. అలా కుదరని పక్షంలో బియ్యం డబ్బా ఉన్న చోట దర్పరు ఉంచి దాని మీద బియ్యం డబ్బా పెట్టండి. దీని వలన ఎలాంటి దోషం ఉండదు. అలాగే ఆడవారు ఈ సమయంలో నిలువ ఉండే పచ్చళ్ళను, నిలువ ఉండే పదార్థాలను తాకకూడదు. అవి తాకినట్లయితే వాటికి బూజు పడుతుందని మన పెద్దలు చెప్తూ ఉండేవారు. మరి తెలుసుకున్నారు కదా ఆడవారు నెలసరి సమయంలో చేయకూడని పనులు ఏమిటో, అలాగే తప్పులు ఏమిటో, అలాగే చేయవలసిన పరిహారాలు. కాబట్టి వీటిని పాటించి ఏ దోషం లేకుండా ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.